TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మాణిక్యేశ్వరి మాత. మాణిక్యేశ్వరి మాత అంటే మనము ఎవరబ్బా అని ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక అవధూతగా, ఒక ఆధ్యాత్మిక గురువుగా, ఒక దైవాంశ సంభూతురాలిగా ఆమెకి కొన్ని కోట్ల మంది, లక్షల మంది భక్తులు మనకి ఆమెకి భక్తులు ఇప్పుడు విదేశాల్లో కూడా ఉన్నారనమాట. అటువంటి మాణిక్యేశ్వరి మాత ఆ జగజ్జనని ఎక్కడ యానగుంది అనగానే వెంటనే మాణిక్యేశ్వరి మాత మనకు గుర్తొచ్చేస్తూ ఉంటుంది. ఆమె అసలు అన్నం తినని సెయింట్, అసలు ఫుడ్డే తీసుకోలేదన్నమాట బ్రతికినంత కాలం కూడా. అంత దైవ శక్తులతో ఆమె పుట్టారు. ఆమె గురించి చూద్దాం, ఎప్పుడు పుట్టారు ఏంటో. మనకి అమ్మవారు ఎప్పుడు పుట్టారంటే జూలై 26వ తేదీ 1934వ సంవత్సరంలో కర్ణాటక మల్లాబాద్ గ్రామంలో ఆమె పుట్టారనమాట. అందువలన మాణిక్యేశ్వరి మాత తెలియనటువంటి వాళ్ళు, పూజించినటువంటి వాళ్ళు, భక్తులు లేనటువంటి వాళ్ళు అసలు కర్ణాటకలో ఉండరనమాట. కాబట్టి ఈ మాతా మాణిక్యేశ్వరి మాత మహబూబ్ నగర్ జిల్లాలో నారాయణపేట పట్టణానికి 18 కిలోమీటర్ల దూరంలో కర్ణాటక సరిహద్దుల్లో మనకి మాణిక్యగిరి కొండ అంటాం ఇప్పుడు ఆమె వెలిసినది. దైవాంశ సంభూతురాలుగా ఈవిడ పూజలు అందుకుంటూ ఉంటారన్నమాట ఇప్పుడు కూడా. అలాగే ఈవిడ కర్ణాటకలో మల్లాబాద్ గ్రామం తెలిసిందే అందరికీ కూడా. అక్కడ వాళ్ళ అమ్మగారి పేరు ఆశమ్మ, తండ్రి పేరు బొగ్గప్ప. వాళ్ళకి ఒక కుమార్తెగా, ఏకైక కుమార్తెగా ఈమె జన్మించారు. ఇప్పుడు చిన్నప్పుడు ఏం చేసేవారు మనకి, అప్పట్లో స్కూల్స్ అవి తక్కువ కాబట్టి అవధూతలకి స్కూల్స్తో పని ఉండదండి. బ్రిటిషర్స్ పరిపాలన ఉంది, చదువుకోవాలంటే చదువుకోవచ్చు, నవాబుల పరిపాలన జరుగుతోంది. కానీ ఆమె పశువుల కాపరిగా ఎలాగైతే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అవధూతలంతా ఇలాగే వస్తారు, కొంత వాళ్ళు కాపరిగా కొంతకాలం వీళ్ళంతా ఏం చేశారంటే జీవితాన్ని కొనసాగించింది ఈమె. కొనసాగించి ఆ సమయంలో ఆమె ఎక్కువగా ధ్యానం చేసుకుంటూ ఉండేదండి. ఎప్పుడు కూడా టైం వేస్ట్, కబుర్లు చెప్పుకోవడం ఇతరులతో అట్లాంటివన్నీ కూడా చేయరు. ఆమెతో నాకు పర్సనల్గా నేను అనేక సార్లు ఆమెను కలిశాను, ఆమె దర్శనం కోసం వెళ్ళాను, ఆమె యొక్క మాటలు నేను స్వయంగా విన్నాను కాబట్టి వీడియోస్లో విన్నాను, డైరెక్ట్గా వెళ్ళాం. ఇక్కడ ఆ కొండ దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ ప్రత్యక్షం వద్దంటే గుంపులు గుంపులు వెళ్ళేవాళ్ళం. ఇటువైపు అమ్మవారు దర్శనం ఇస్తారని ఇటేపు వచ్చేవాళ్ళం, అటువైపు ఇచ్చారనేవారు, అటేపు వెళ్ళేవాళ్ళం, ఇటేపు ఇచ్చారనేవారు. ఒక 3-4 చోట్ల ఒకేసారి దర్శనమిచ్చేదనమాట మాణిక్యేశ్వరి మాత. కాబట్టి ఆమెది శరీరం అంతా కూడా దైవాంశ సంభూతం, దైవిక శరీరం అనమాట. ఇది తెలియక ఏం చేస్తారంటే మామూలుగా అందరూ కాళ్ళకు దండాలు పెట్టేస్తారు కదా, ఇలా ముట్టేసుకుంటారు. ఇలా ముట్టేసుకుంటే తాకగానే ఏమవుతుంది అంటే వాళ్ళ శరీరం అంతా కూడా మంటలు వచ్చేసాయి అనమాట. ఆ మంటలు రేగుతుంటాయి, బాబు ఇదేంటి ఇలాగా మంటలు రేగుతున్నాయి అని చెప్పేసి ఏదో ఒక మహత్తు ఉంది ఈమె శరీరంలో, ఈమెలో అని చెప్పి ప్రజలు నమ్మడం ప్రారంభించారు. ఇప్పుడు దానికి ఉదాహరణ కూడా చెప్తాను నేను. చాలామంది స్టూడెంట్స్ మాకు ఈ అరే వర్క్ చేసావా అని చెప్పేసి హోంవర్క్ చేసావా అని నేను కరెక్షన్ చేసేటప్పుడు నా స్టూడెంట్ ఒకసారి ఒక అమ్మాయి చెయ్యి తగిలింది ఇక్కడే ఎస్ఆర్ నగర్లో హైదరాబాద్లో. ఇలా చిటికినేలు తగలగానే జుమ్మని షాక్ కొట్టింది. ఏంట్రా బాబు ఇలా షాక్ కొట్టింది అంటే అప్పుడు బాడీలో ఉంటుంది సార్ కరెంటు ఎక్కువ ఉంది అంది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీ అను అని చెప్పేసి యాంకర్గా పనిచేస్తుంది నా శిష్యురాలు మ్యాగ్నా టీవీలో, ఆమెను కూడా ఇలా ముట్టుకోగానే కరెంట్ షాక్ కొట్టింది. ఏంటమ్మా నీకు కూడా షాక్ కొట్టింది అంటే కరెంట్ ఉంటుంది కాబట్టి అందరికీ కూడా మనకి కరెంట్ ఉంటుంది, వీళ్ళకి కొంచెం ఎక్కువ మోతాదులో ఉంటుంది. దైవాంశ సంభూతురాలు కాబట్టి అమ్మవారి శరీరం అంతా కూడా కరెంటే అనమాట. అందువలన వెంటనే ఏమైనా పాద నమస్కారాలు చేయాలన్నా ఏమైనా ముట్టుకోవడానికి ఎవరైతే ముట్టుకోవడానికి ప్రయత్నిస్తారో అటువంటి వాళ్ళకి శరీరం అంతా కూడా మంటలు రేగాయి. ఆ తర్వాత ఏమైంది, ఈ 1950లో ఆమె యానగుంది, ఇది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా యానగుందిలో ఒక మహత్వ కలిగినటువంటి ధర్మజ అనేటటువంటి పేరుతో వీరభోగ వసంతరాయలుగా అలాగే ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క అవతారంగా మాణిక్యేశ్వరి మాత పుడతారు అని చెప్పి చెప్పబడింది. అందువలన యానగుందిలో 1950లో రామ్దేవుని గుడిలో కొంతకాలం ఈమె ధ్యానం చేసుకోవడం, సేవలు చేయడం చేసిందనమాట. ఆ తర్వాత 1979లో కరీంనగర్కి వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే శంషాబాద్ హైదరాబాద్ దగ్గర పెద్ద షాపూర్ గ్రామంలో ఇంకొక ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఏం చేశారు, తిరిగి మళ్ళీ యానగుందికి వెళ్ళిపోయారు. ఇంకా అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్నటువంటి సిద్ధేశ్వర గుట్ట అని ఉంటుంది, ఆ గుట్ట మీద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ శివాలయంలో నీటితో దీపాలు వెలిగిస్తూ ఉండేది. కొన్ని లక్షల మంది భక్తులు చూశారు. ఇప్పుడు చేయమనండి చూద్దాం ఎవరినన్నా. అవధూతలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఆ శక్తులు ఉంటాయి. నూనె లేదండి, నీళ్లతో వేసి దీపం వెలిగించారు. ఇవన్నీ కూడా మనం వినడానికి విడ్డూరంగా ఉంటాయి, కానీ కళ్ళతో చూసినటువంటి భక్తులు, మన మధ్య బ్రతికినటువంటి ఆమె మాణిక్యేశ్వరి మాత ఆమెకు స్వయంగా వెలిగించడం మనం కళ్ళతో చూసిన వాళ్ళు ఉన్నారనమాట. అదేవిధంగా యానగుంది తర్వాత మాతా మాణిక్యేశ్వరి పేరు మీద మాణిక్యగిరిగా మొత్తం ఆ కొండంతా మారిపోయింది. ఇప్పుడు కూడా మా మాణిక్యేశ్వరి గిరి అని అంటారు, మాణిక్యగిరి అంటారు. ఆమె ఒక దైవాంశ సంభూతులుగా ఆమెను గుర్తించారు. మన ఆంధ్రప్రదేశ్ గౌరవ కీర్తిశేషులైనటువంటి గౌరవ మా ముఖ్యమంత్రులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా మాజీ ముఖ్యమంత్రులు ఆయన వెళ్ళారు. ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మాణిక్యేశ్వరి ఆశ్రమానికి వెళ్ళి ఆమె ఆశీస్సులు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండేవారు. అలాగే కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి మాజీ హోంమంత్రి, మనకి సహాయ మంత్రి, రైల్వే మంత్రిగా చేసినటువంటి మల్లికార్జున్ ఖర్గే గారు, వీళ్ళంతా కూడా ఇతర శాఖల మంత్రులు కూడా ఎప్పటికప్పుడు మాణిక్యేశ్వరి మాత మా ఈ యొక్క ఆశ్రమాన్ని ఎప్పటికప్పుడు దర్శించుకుని అమ్మవారి యొక్క రూపాన్ని చూసేవారు. ఇదంతా కూడా ఆంధ్రజ్యోతి పత్రికలో మహబూబ్ నగర్ ఎడిషన్లో ప్రారంభోత్సవ ప్రత్యేక సంచికలో అక్టోబర్ 2007 సంవత్సరంలో వీళ్ళంతా ఈమె గురించి వచ్చినటువంటి కథనాలన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. కాబట్టి అవధూతలు ఇలాగే ఉంటారు. వీళ్ళకి ఏ కీర్తి ప్రతిష్టలు అమ్మవారికి అవసరం లేదు. అమ్మవారు ఎలా ఉంటారంటే సింపుల్గా కూర్చొని అమ్మ నీకు వచ్చేటటువంటి భక్తులు మాణిక్యేశ్వరి మాత దగ్గరికి వెళ్తున్నప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు తక్కువ మాట్లాడాలి. కానీ మనం అంతా సొల్లు బ్యాచ్ కదా. గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమెకు అమ్మ నేను భక్తులను ఎంతమందిని పెంచేస్తున్నాను, ఎంతమందిని రప్పిస్తున్నాను అని ఆశలు పెట్టడానికి మామూలు వాళ్ళ దగ్గర చెప్పినట్టుగా చెప్పేవారు. అయినా సరే ఆమె ఏమనకుండా అలాగే నాయన మంచి పని చేయి, ఇంప్రూవ్ చేయి అని అంటే అది అందరూ చెప్తారు. కానీ మాణిక్యేశ్వరి మాత నోట్లో నుంచి వచ్చినప్పుడు అందులో మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆమె ఏది కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా చెప్పినటువంటి వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో కూడా మీకు ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. మాణిక్యేశ్వరి ఎంత ఇన్నోసెంట్, ఎంత అమాయకురాలు, అందరి యొక్క కష్టాలని క్షణాల్లో మాట్లాడి అలా లాగి పడేసేవారు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, జీవితాల్లో సెటిల్ కానటువంటి వాళ్ళు సెటిల్ అయ్యారు, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆమె లాగి పడేసింది అనమాట. అంటే ఆ కాలంలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారంగా, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అవతారంగా, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానంలో ధర్మజ అనేటటువంటి ఆవిడ, వీరధర్మజ అనే ఆవిడ పుడతారు అని చెప్పారు. మాణిక్యేశ్వరిగా పుడతారని చెప్పారు. ఆ ప్రస్తావన ఉంది, కావాల్సి చూసుకోండి. ఈ సంవత్సరాల యానగుంది అని క్లియర్గా చెప్పారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అటువంటి మహనీయురాల్ని మనం దర్శించుకున్నాం. వేలాది మంది ఇప్పుడు ఉన్నటువంటి భక్తులంతా కూడా చాలామంది లక్షల్లో ఉన్నారు. ఫారెన్ నుంచి వచ్చేవారు. ఆమెని శివరాత్రికి ఆమె కొండ మీదకి వచ్చి ఇలా దర్శనం ఇచ్చేవారు అనమాట. మేము కూడా చాలాసార్లు దర్శనం చేసుకున్నాం. అలాగే శ్రీశైలంలో ఆమె గుహల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మాయమైపోయేవారు అనమాట. వెళ్ళడానికి భద్రయ్య అని ఒక ఆయన ఉండేవాడు పూజారి. ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె మళ్ళీ తలుపు తీసి చూసేసరికి ఉండేది కదా, ఆమె ఎటు నుంచి వెళ్ళిపోయారో. ఆ తర్వాత భ్రమరాంబాదల్లి యొక్క భ్రమరం సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అమ్మవారి యొక్క సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది నేను వినాలి అని చెప్పి వెళ్ళేవారు అనమాట. వెళ్ళి అక్కడ అదృశ్యం అయిపోయేవారు. ఆ విధంగా చాలా కథలు ఉన్నాయి. భక్తులు మాటలు రానటువంటి వాళ్ళకి మాటలు రప్పించారు ఆమె. ఆ తర్వాత ఆర్థిక బాధల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా ఆమె రక్షించారు. ఇలా మాణిక్యేశ్వరి మాత లీలల గురించి మనం మళ్ళీ మళ్ళీ వీడియోలు చెప్పుకుందాం. శుభమస్తు.